ఖగోళ శాస్త్రం, అభిజిత్ నక్షత్రం, అభిజిత్ లగ్నం మధ్యాహ్నం ఉంటుంది. అది రామచంద్రమూర్తి కళ్యాణం భద్రాచలంలో అభిజిత్ లగ్నంలో జరుగుతుంది. 12:30 ప్రాంతం అది, మిట్ట మధ్యాహ్నమే. అది చాలా శుభలగ్నం. అది పెళ్లి ముహూర్తం అప్పుడు కుదిరితే అద్భుతం. సీతారాముల్లో ఉంటారు, ఇంక తిరుగులేదు. సీతారాముల్లో ఉంటారని కానీ అన్యోన్యంగా ఉంటారు మాత్రమే అనుకోండి, కష్టాలు కూడా వస్తాయి, అయినా అన్యోన్యంగా ఉంటారు. మనం ఎలా ఉంటాం? కష్టాలు రాకుండా అన్యోన్యం కుదరదమ్మా. కష్టాలు రాకపోతే అన్యోన్యం అన్యోన్యం కుదరదు. ఇక్కడ అన్యోన్యమే ఉండాలి. అంటే కష్టాలు రావాలి. కష్టం వచ్చినప్పుడే భార్య భార్యలా ఉందా లేదా, భర్త భర్తలా ప్రేమిస్తున్నాడా లేదా అన్న విషయం తెలుస్తుందండి ఖచ్చితంగా. అంతా బాగుంటే ప్రేమించడానికి భార్య ఏమిటంటే ఊళ్ళో వాళ్ళందరూ ప్రేమిస్తారు. ఇక్కడ కష్టం వచ్చినప్పుడు ప్రేమించేదే భార్య, కష్టం వచ్చినప్పుడు తోడుగా ఉండేవాడే భర్త. లేనప్పుడు భార్యాభర్తల అనుబంధానికి అర్థమేంటి ఇక్కడ? ముఖంలో కొంచెం రంగు మారగానే ఆక్షేపిస్తే వాడు భర్త అవుతాడా? హర్త. ఎలా ఉన్నా సరే భార్యను ప్రేమించాలి. అనారోగ్యాలు వచ్చినా సరే ప్రేమించాలి. వస్తాయండి, వయసు మీరగా అన్నీ వస్తాయమ్మా, దానికేముంది? ఇన్నాళ్ళు చేసిన సాహచర్యం పోయినట్టేనా? ఇలా ఆలోచించాల్సిన విధానం ఇది.